వచ్చింది అప్పటి నుంచి నువ్వు చూడలేదు స్కూల్ అంత తిరగడం కాదు
మళ్ళా ఈసారి టీవీ అయినాక
ఇంకటి ఏమైంది నువ్వు నా మీద ఏదో కోపం పెట్టుకుని మాట్లాడుతున్నావు తప్ప ఏమి లేదు అంటే నేను ఆ?
పాపం లేదు పాట మీ గురువు గారి మీద ఎందుకు కోపం ఉంటుందండి దా- మీ మీ మీద ఇన్స్పిరేషన్ తో నేను
మాస్టర్
నేను ఈ ఇప్పుడు ఒంగోలు వెళ్ళి ఒంగోలు వెళ్ళి నా పేరు ఎత్తితే వాళ్ళు చెప్తారు ఎంత సర్వీస్ చేసిందని
వచ్చినవాడిని మీ- మీరు చెప్తే నేను వచ్చినవాడిని. మీ మీద ఎందుకు ఉంటది
లేదు సార్ ఆ వెయిట్ ఉందా మేము పేరెట్టా ఉన్నాం కదా మేము
కానీ ఆ రోజుల్లోనే సార్ అట్లా చేశారంటే గ్రేట్ కదా.
బ్రహ్మాండం నన్ను తయారు చేశాడు
ఓకే తప్పకుండా
ఏముంది నువ్వు ఎంతమంది తయారు చేసావు కావాలి నేను చేశాను నేను ఒక్కడనే కష్టపడ్డా అంతేనా
మీరే కష్టపడాలి ఎవరు కష్టపడ్డారంటే ఎవరు లేరు ఆడ.
ఏ, మీ అందరూ పెద్ద పెద్ద ఇంత పొడి డిగ్రీలు ఉంటే ఇంత పొడి పెట్టుకొని చీనీ అంబేద్కర్ లేదు ఏమండి నా డెబ్బై ఐదు వచ్చినాయి ఆయన కుర్రోడు ఆయనకి నలభై ఐదు నీకు
చాలా బాగా
సార్ ఒక ఫార్మర్ ఒక ఫార్మ్ ఒక ఫ- ఒక ఫిషరీమన్ ఒక చెలి ఒక చే ఒక కాలువ దగ్గరికి వెళ్ళి చేపలు పడటానికి వెళ్తే ఒక రెడ్డి కొడితే చనిపోతే వాడు ఇల్లిటరేట్ పర్సన్ అతను వాళ్ళ కొడుకు చదువుకున్నాడు చనిపోతే త్రీ నాట్ సిక్స్ కట్టించి త్రీ నాట్ సిక్స్లో అట్రాసిటీ కేసు పెట్టించి అట్రాసిటీ కేసు ద్వారా కారుణ్య నియామకంలో జాబ్ చేయించా
చాలా ప్రయత్నం చేశాను
చాలా ప్రయత్నం ఎస్పీ ఆఫీస్లో జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వాళ్ళ ఫాదర్ చనిపోయిన పద్దెనిమిది నెలలకి జాబ్ చేయించా
అది ఒక మన యానాం సంక్షేమ సంఘం ఒకటే సార్ స్టేట్ వైడ్గా వేయించింది ఫస్ట్
ఇంత ఇ- ఇంతవరకు ఎవరు కూడా అది చేయించలే
ఎవరు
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 అది చాలా
చేయలే
చేయించలే
కష్టం అది
ఎవరు చేయించలే
అది చాలా కష్టం
ఇప్పుడు ఎక్కడ చేస్తున్నాడు అబ్బాయి
నరసరావుపేట సార్
నరసరావుపేట పల్నాడు జిల్లాలో చేస్తా ఉన్నాడు సో నాకు అప్పుడేంది నేను పొలిటికల్లో ఉన్నాను కాబట్టి నాకు కాస్త కాస్త పరిచయాలు ఉన్నాయి కాబట్టి నేను హోమ్ మినిస్టర్ గారితో ఉంది కాబట్టి కాస్త చెప్పించుకొని వాడి కోసం చెప్పి చాలా ఖర్చు పెట్టి చాలా ఇదిగా చేసి ఇనిషియేటివ్ తీసుకొని చేశాను
ఇప్పుడు ఎక్కడ చేశారు అంతే ఉం? ఎవరు- నేను ఏడ చేశాను నే- నేనేం చేయలేదు ఈ చేతకానివాడు వీళ్ళు
చేశారు నేను చేశాను.
అయ్యో <laughs> అది మామూలు మామూలు విషయం కాదు అసలు.
వీళ్ళందరూ మాట్లాడుతున్నారు పిల్లలు పిల్లలు మాట్లాడుతున్నారు పిల్లలు కాదు వాళ్ళు పెద్ద ఆఫీసర్లు సీనియర్
ఉమ్.
సార్ అది మామూలు విషయం కాదు
సూపర్
వయసు పెరిగిన పిల్లలు అక్కడ
సార్ ఎన్ని
వాడి కోసం దాదాపు ఒక డెబ్బై ఎనభై సార్లు తిరుగుంటారు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ.
ఫోటోగ్రాఫర్ వెయిటింగ్ మా భుజమే చేయలే
డెబ్బై ఎనభై సార్లు తిరుగుంటారు వాడి కోసం కలెక్టర్ ఆఫీస్ చుట్టూ డెబ్బై ఎనభై సార్లు తిరుగుంటారు
ఫోటోగ్రాఫర్ వెయిటింగ్ భుజమే చేయలే మా.
ఎవరు ఎవరు
నేను ఆ వాడి పోస్టింగ్ ఇప్పించడం కోసం స్టిల్
ఆ, మామూలు మామూలుగా రాదు అది అంత- వచ్చిందానికి ఎంతో కష్టం.